హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో ఇంపార్టెంట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసుకునే ముందు తెలుసు కదా, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లలో అర్హతల్లో మార్పులు ఎందుకు వచ్చాయి, ఇందిరమ్మ ఇండ్లైనా డబల్ బెడ్రూమ్ ఇండ్లైనా ఎప్పుడు ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, వీళ్ళన్నట్టుగా థర్టీ ఫస్ట్ లోపు అంటే జనవరి థర్టీ ఫస్ట్ లోపు డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందా, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. అయితే లేట్ చేయకుండా మనం మ్యాటర్ స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ అర్హత ఏంటనే తెలుసుకుందాం. స్పష్టత ఇవ్వకపోవడం, అసలు ఏంటి అర్హత అనేది వాళ్ళకే క్లారిటీ లేదు. సో దానివల్ల ఈ చేంజెస్ అన్నీ వస్తూ ప్రజల్లో ఒక గందరగోళం నెలకొందనమాట. నిరుపేదగా ఒక ప్రభుత్వం పథకంలో లబ్ధి పొందిన వారు మరో ప్రభుత్వ పథకంలో లబ్ధికి అర్హులు కాదన్న అంశాన్ని స్పష్టంగా తేల్చి ఉంటే ఈ గందరగోళం ఏర్పడేది కాదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గత ప్రభుత్వం అమలు చేసిన దళిత బంధు కింద లబ్ధి పొందిన లబ్ధి పొందిన వారి ఆర్థిక పరిస్థితి మెరుగయ్యే అవకాశం ఉన్నందున వారికి కాకుండా ఆ మాత్రం కూడా ఆసరా లేని నిరుపేదలకే ఇందిరమ్మ ఇండ్లు కానీ డబల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ ఇస్తామని స్పష్టత చేసుంటే సరిపోయేది. సో అది కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, మీకు ఇల్లు లేకుండా ఉంటే చాలు, జాగా ఉన్నా చాలు అని ఇలాంటి ఒక just what is what statements pass చేశారు. ఆ దానితో అందరూ అప్లై చేసుకున్నారు. అందులో కొంతమందికి శాంక్షన్ చేశారు. ఈవెన్ ఇందిరమ్మ ఇండ్లు అయినా సరే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయినా సరే ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీకు బిల్లు రాదు, మీకు ఆల్రెడీ కారు ఉంది కదా అని చెప్పేసి వాళ్ళ బిల్లు ఆపేయడం. కారుతోనే కిరికిరి. ఇందిరమ్మ పథకం లబ్ధి పొందే అర్హత జాబితాలో సొంత కారు ఉండకూడదన్న నిబంధన ఉంది. కారు కొనే ఆర్థిక స్తోమత ఉంటే నిరుపేదలు కాదన్న మూల సూత్రం ఆధారంగా దీన్ని చేర్చారు. జీవనోపాధి కోసం క్యాబ్ కారు ఉన్న వారిని కూడా ఇందులో చేర్చారు. లబ్ధిదారు కుటుంబ సభ్యుల పేరుతో కారు ఉండడంతో ఇలా పరిగణించారు. దీంతో ఇప్పుడు వేలాది మంది సొంత క్యాబ్ డ్రైవర్లు లబోదిబోం అంటున్నారు. నువ్వు ముందే క్లారిటీగా నీకు ఆల్రెడీ ఒకవేళ నీ ఓన్గా కొనుక్కుంటే నీకు ఆ స్తోమత ఉన్నట్టే, సో నువ్వు అర్హుడివి కావు. లేదు నీకు ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆర్థిక సాయం వల్లే కొనుక్కున్నావు కాబట్టి ఎంతో కొంత నీకు గవర్నమెంట్ నుంచి నువ్వు లబ్ధి పొందావు కాబట్టి నీకు మళ్ళీ అప్లికేషన్కి లేదు అంటే సరిపోయేది. ఇప్పుడు ఎటూ కాకుండా ఉన్న ఇంటిని కూల్చుకొని నువ్వు కట్టుకోవడానికి స్టార్ట్ చేసిన తర్వాత అప్పు తెచ్చి స్టార్ట్ చేశాక నువ్వు బిల్లు ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? అదొక క్వశ్చన్ మార్క్. మళ్ళీ
ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఇండ్లలో అనర్హులను గుర్తిస్తున్నాం అంటున్నారు. ఆల్రెడీ వీళ్ళు వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ కావస్తుంది. అవి ఎప్పుడో ఇచ్చి ఫైవ్ ల్యాక్స్ ఇస్తామని చెప్పారు. ఇచ్చుంటే అయిపోయేది. ఇప్పుడు కూడా డెడ్ లైన్ పెట్టారు, జనవరి థర్టీ ఫస్ట్ లోపల డబల్ బెడ్రూమ్ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తాము. రిమైనింగ్ ఇంకా ఎవరికి రాలేదో అప్లై చేసుకొని ఉన్న వాళ్ళలో వాళ్ళకి మీరు నియర్ బై ఉన్న ఏరియాస్లలో
జాగైనా ఇచ్చి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చి కట్టుకోమంటాము, లేదంటే జీ ప్లస్ వన్ పద్ధతిలో అపార్ట్మెంట్ టైప్లో మేమే కట్టించి ఇస్తాము అని చెప్పారు. సో అది కూడా ఓకే. బట్ ఇప్పుడు ఎన్నిసార్లు అర్హులు అనర్హులను తేల్చాలి అని చెప్తున్నారు. క్లియర్గా వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటే ఈ పాటికల్లా ఎప్పుడో అయిపోయేది అర్హులు అనర్హులు. ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్లో జీహెచ్ఎంసీలో అయిపోయింది సర్వే. కొన్ని ఏరియాస్లలో అనర్హులను గుర్తించి వాళ్ళ దగ్గర నుంచి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకొని మళ్ళీ ఇచ్చేసరికి ఇంకెంత టైం పట్టాలి మీరే ఆలోచించండి. ఇవి కొంతమందికి ఇస్తే లేని వాళ్ళకి వాళ్ళకైనా కొంత భారం తగ్గుతుంది కదా. సో దీన్ని ఇలాగే ప్రొలాంగ్ చేస్తూ వెళ్తే వీళ్ళ పదవి కాలం అయిపోయేంత వరకు కూడా నాకు తెలిసి ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు రావు. ఇంకా ఇప్పుడు జిల్లాలలో సర్వే చేసి అనర్హులుంటే వాళ్ళ దగ్గర నుంచి ఇల్లు తీసుకొని మళ్ళీ అర్హులకు ఇవ్వాలంటే అసలు ముందే క్లారిటీగా చూసుకొని ఉంటే ఈ అనర్హులకు వెళ్ళేవి కావు కదా ఇల్లు. ఖచ్చితంగా అయితే ఇస్తారంట. బట్ ఈ థర్టీ లోపు అయితే నాకు డౌటే, మళ్ళీ ఇంకొక డెడ్ లైన్ అయితే మనకి రావచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు ప్రాపర్గా చేస్తున్నారు సర్వే అనేది, చెప్పి చేస్తే వాళ్ళు అలర్ట్ అవుతున్నారు కాబట్టి, చెప్పకుండా కరెంట్ బిల్ చెక్ చేస్తూ ఇలా చేస్తున్నారు కాబట్టి ఇంకొంతమందికి ఇల్లులు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు చేసేది కూడా మంచి పనే, కానీ అది ఫస్ట్ నుంచి రూల్స్ క్లారి రూల్స్ క్లారిటీగా అర్థమయ్యేలా చెప్పుంటే బాగుండేది. సో మెసేజెస్ కూడా పెడతారంట ఇల్లు వచ్చిన వాళ్ళకు, ఇది మాత్రం నిజం. సో ఎప్పుడు వస్తాయనేది కూడా మనం వేచి చూడాలి. ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్ తర్వాతే స్టార్ట్ అవుతుండొచ్చు, ఈ లోపు సర్వేనే కంప్లీట్ అవుతుంది. ఇది మ్యాటర్. ఆ లోపు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీకు నేను షేర్ చేస్తాను. ఓకేనా? Thank you.